హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇది గల్ఫ్లో తమ్నేలు చూశారు కదండి, గల్ఫ్లో కైమా ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. కైమా దగ్గరికి వెళ్ళే ముందు నేనున్న ఇంటి ముందు బాదం చెట్టు అండి. కాయలు చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిండా చాలా చాలా బాగుందండి బాదం చెట్టు. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చాలా మంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గల్ఫ్లో అయితే నేనున్న ఇంటి ముందు ఈ విధంగా బాదం చెట్టు అయితే ఉందండి. చాలా చాలా కాయలు అయితే కాసింది. మీతో షేర్ చేసుకుందాం, మీకు చూపిద్దాం అన్నట్టు నేను చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఓకేనండి, కైమా దగ్గరికి అయితే వచ్చేసాను. కైమా ముందుకు హ్యాండ్ వాష్ చేసుకోవటానికి అయితే ఈ విధంగా వాటర్ అయితే సప్లై ఉంది. ఇదేనండి కైమా అయితే. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పార్టీలకు అయితే ఈ విధంగా అరేంజ్ చేస్తారు. ఇది పట్టండి, అస్సలు తడవదు. లోపల చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అందరూ లేడీసేనండి ఇక్కడ కూర్చుండేది, జెంట్స్ అస్సలు not allowed, only లేడీసేనండి ఇక్కడ ఈ కైమాలో కూర్చుంటారు. పెద్దదండి, చూడటానికి వీడియోలో చిన్నగా ఉంది కానీ మామూలుగా చూస్తే చాలా చాలా పెద్దదండి. ఈ విధంగా దీన్ని నిండుగా అయితే కూర్చుంటారండి అందరూ. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏసీ కూడా ఉంది. ఇది చాలా తొందరలో మనం ఆర్డర్ పెట్టుకుంటే అప్పటికప్పుడు వచ్చి బిగించేస్తారండి. చాలా చాలా బాగుంటుందండి. పార్టీలు, ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు అయితే ఈ విధంగా అరేంజ్ చేస్తారు. ఇక్కడ అందరూ ఓన్లీ లేడీసేనండి కూర్చుండేది. పైన చూడండి ఫ్రెండ్స్, లైట్లు, ఏసీలు ఉన్నాయి. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ట్యాంక్ ఉంది, చూశారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే గల్ఫ్లో ఏర్పాటు చేస్తారు. అందరూ లేడీస్ అందరూ కూర్చొని తలా ఒక ఐటెం అయితే తెచ్చుకుంటారండి, స్నాక్స్ ఐటము. ఈ విధంగా గహవా చాయ్ తాగుతూ ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, thank you అండి. Thank you so much for watching my video.